హాయ్, అందరికీ నమస్తే. BS TVకి స్వాగతం. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వీరన్నపేట గ్రామంలో ఉన్నాం ఇప్పుడు మనము. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళని అడిగి ఇక్కడ పరిస్థితులు ఏంటో తెలుసుకుందాం. చలో. నమస్తే తాత.
నమస్తే, నమస్తే, నమస్తే.
బాగున్నారా తాత?
అందరం బాగున్నాం మేడం.
ఆహా. ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి తాత?
అన్ని పరిస్థితులు ఇక గట్టే ఉన్నాయి. కాలం వెనకకు పోతున్నది. జర పంటలు ఇంకా నాట్లు వేయలేదు. ఇవన్నీ జర బాగా బాగా లేవు మేడం.
ఆహా. వ్యవసాయం పెట్టిరా తాత?
ఆ వ్యవసాయం పెట్టినాం కానీ కొంతమంది వాడుతున్నాయి, కొంతమంది వాడతలేదు. వర్షంతో ఆధారం ఉన్నోళ్ళు పాడతలేవు, ఇంకా బాగా ఇబ్బంది పడుతున్నారు మేడం.
పింఛన్ వస్తుందా తాత?
ఆ పింఛన్ వస్తుంది మేడం.
ఎన్ని వేలు వస్తుంది తాత?
నాకు 2000 వస్తుంది మేడం.
నెల నెల పడుతుందా?
నెల నెల పడుతుంది.
గత ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రభుత్వానికి ఏమన్నా తేడా ఉందా?
గత ప్రభుత్వం చేసినన్ని మంచి పథకాలు ఈ ప్రభుత్వం ఏమి చేయలేదు. ఆ ప్రభుత్వమే 420 హామీలు పెట్టింది, అన్నీ ఇచ్చిండ్రు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి ఇంతవరకు రైతు బీమా లేదు, చక్కగా రైతు బంధు లేదు, మళ్ళా పోతుంటే కళ్యాణ లక్ష్మి లేదు, కేసీఆర్ కిట్టు లేదు. ఈ ప్రభుత్వంలో ఎలాంటిది కూడా సరి అయిన టైంకి అందుతలేవు, ఏది కూడా చక్కగా అందుతలేదు. ఆ ప్రభుత్వం ఉండగానే మంచిదే, కేసీఆర్ ప్రభుత్వమే మంచిది, కేసీఆరే మంచోడు. ఆ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రి ఇంత స్థానంలో నా ఏజ్ ఒక 66 ఏళ్ళు, ఇంతవరకు ఏ ముఖ్యమంత్రిని నేను చూడలే.
అంటే మరి కొంతమంది జనాలు ఏమంటున్నారంటే కేసీఆర్ ఉన్నప్పుడు బాగలేదు, రేవంత్ రెడ్డి వచ్చినాకనే బాగుందని అంటున్నారు కదా తాత, మరి దానికి మీరేమంటారు? మీ సమాధానం ఏంటి?
అయితే మేడం, దానికి ఒక్కొక్క కలెక్టర్ ఆఫీసు కానీ, ఎండిఓ ఆఫీసులు కానీ, కాలేజీలు కానీ, ప్రతి ఆఫీసులు కానీ బాగా పెట్టుబడితో కూరుకుపోయినటువంటి పనులు చేయటం వల్లనే అప్పులైనాయి తప్ప తన స్వార్థానికో తన ఉపయోగానికో చేయలేదు. చెరువులు నింపిండు, చెరువులలోకి వెళ్ళి నీళ్ళు వచ్చి రైతులు బతికిండ్రు, రైతులకు పంటలు పండినాయి అన్ని విధాలుగా. మళ్ళా పోతే పైప్ లైన్లు అన్ని విధాలుగా కొన్ని పాములు కట్టిండు, అన్నీ చేసుట వల్లనే అప్పయింది తప్ప తన చేసిన తప్పేం లేదు, తన మీద ఏం లేదు, అన్నీ మంచిగానే చేసిండు. ఆయన ఉంటేనే బాగుండు. కానీ సరే, ప్రమాదవశాత్తు ఒకసారి మార్పు కోరిన జనం మార్పు మీద వచ్చారు. కానీ ఇంకా చూద్దాం, ఇంతవరకు ఏ ఒక్క హామీ నెరవేరలేదు. ఇంకా ఇంకా ముందు ముందు ఏం చేస్తాడో చూద్దాం.
సరే తాత, ఇప్పుడు ఏం చేయలేదు రేవంత్ రెడ్డి అంటున్నారు కదా, రుణమాఫీ అన్నాడు, ఉచిత కరెంటు అని అన్నాడు, మహిళలకు బస్సు ఫ్రీ అని అన్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు కదా తాత. మరి ఇంతకుముందు సీఎం ఇవన్నీ చేయలేడు కదా?
అయితే ఆయన చేసిన ఆయన చేసిండు, ఈయన చేసిన ఈయన చేస్తాడు. కానీ ఇప్పుడు బస్సు ఫ్రీ అన్నాడు.
నెత్తిన రుద్దుతుండు. ప్రతిదానికి ఇబ్బందులే. ఆడోళ్ళు చీకలు బట్టి కొట్టుకుంటుర్రు, చీకలు బట్టి కొట్టుకుంటారు. లెగ్జర్లు అన్నారు ఆనాడు, మొత్తం ఎక్స్ప్రెస్లు అన్నాడు. ఇవాళ ఈ ఉత్త బస్సులే పెట్టిండు. చిన్న చిన్న బస్సులలోనే జనం ఎక్కుటానికి ఇక్కట్లు పడుతాండ్రు. మగవాళ్ళకి సీటే దొరుకుతలేదు, అయినా ఓర్చుకొని పోతుండ్రు. సరే, అది చేసిండు, అది కొంత నడుస్తుంది. ఇప్పుడు తర్వాత కరెంటు గురించి అయినా కానీ కొంతమందికి మాఫీ అంటాండు. మాఫీ అనేది కొంతమందికి నడుస్తుంది, బిల్లు లేకుండా కొంతమందికి నడుస్తుంది. అదే పోను గ్యాస్ సిలిండర్ 500 అంటారు. కొంతమంది చాలామంది నా ఖాతాల వల్లేదు, నా ఖాతాల వల్లేదు, 900 రూపాయలు తీసుకొని 1100 తీసుకొని గ్యాస్ సిలిండర్ ఇస్తాండ్రు, మా ఖాతాల పడతలేవు, అదే 500 తీసుకుంటే ఏంది అని జనం అంటాండ్రు. అయితే ఇటువంటి అనేది అంటాండ్రు కానీ అన్నీ ఏది డిక్లరేషన్ కాలే. ఇప్పుడు నిర్ణయాలు ఏంది అని అంటే రుణమాఫీ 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 అంటారు కానీ ఇంట్లో ఒక్క రేషన్ కార్డుకే ఉన్న వాళ్ళకే ఆ మాఫీ అంటాడు. అందులో భార్యకు 2 లక్షలున్నాయి, భర్తకు 2 లక్షలున్నాయి.
నీకు రుణమాఫీ అయిందా తాత?
నాకు రుణమాఫీ అనేది ఇంకా రాలే మేడం. నాకు ఇంతవరకు రుణమాఫీ అయింది అనేది నాకు ఇంకా పేరు రాలే. ఇప్పుడు 1,00,000 వరకే వచ్చినాయి. ఆ 1,00,000 వరకు వచ్చిన బాపద్దాలనే కొంతమందికి నడుస్తున్నాయి. ఆ లెక్కలు రాలే, ఇంకా 1.5 లక్షలు ఉన్నది, ఇంకా 2 లక్షలు ఉన్నాయి. కొన్నెళ్ళ చూసిన తర్వాత అడగాలి కానీ ఇక ఇప్పుడే ఏమడుగుతామన్న దాని మీద కూడా కొంతమంది మాట్లాడతలేరు మేడం.
అంటే మా BS TV చేసే ఆలోచన ఏంది అని అంటే, గత ప్రభుత్వము ఉన్న ప్రభుత్వము ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా ఏంది, అసలు ఏ ప్రభుత్వం బాగా జనాల గురించి ఆలోచిస్తుంది అనేది తెలుసుకోవడం కోసమే మా BS TV ముందుకు వచ్చింది అనమాట.
అయితే అది 5 ఏళ్ళు చేసింది కాబట్టి అన్ని ఆఫీసులు కట్టిండ్రు, అన్ని కాలేజీలు కట్టిండ్రు, ఆల్ తీరా తిరిగిండ్రు, అన్ని డ్యాములు నింపిండ్రు. అందరికీ కేసీఆర్ రాకముందు ఎన్నో కొన్ని ఒడ్లు పండేది, ఇవాళ కోట్ల కొద్ది ఒడ్లు పండుతున్నాయి, లక్షల కొద్ది రూపాయలు జనం సంతోషంగా ఉన్నారు. ఇక ఇప్పుడంటే ఈ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే వచ్చే జరుగుతుంటే చూడాలి, జరుగుతుంటే చెప్పగలగాలి. ఇక కేవలం 7 నెలలకే మనం లేనిపోని భజనాలు చేసి కూడా కరెక్ట్ కాదని కూడా చెప్పడం లేదు మేడం.
అయితే కళ్యాణ లక్ష్మితో పాటు కూడా 50,000 ఇస్తానని ఒప్పుకున్నారు కదా, తులం బంగారం ఇస్తానని అన్నాడు కదా, ఆ తులం బంగారం వచ్చిందా తాత?
ఇంతవరకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కాంచెల్లి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన పాపాన పోలే, ఆ తులం బంగారం ఇచ్చిన పాపాన పోలే. ఇంతవరకు ఒకడు చచ్చిపోతే రైతు బీమా అనేది ఇంతవరకు ఏ పాపాన రాలే, ఎవ్వలకు కూడా రాలే. కేసీఆర్ కిట్ రాలేదు.
500కే గ్యాస్ సిలిండర్ అన్నారు కదా తాత, అది వచ్చిందా మరి?
ఆ 500కి గ్యాస్ సిలిండర్ అన్నాడు మేడం, 1100 రూపాయలు ఇచ్చి సిలిండర్ ఇస్తాండ్రు, 500 రూపాయలు మీ ఖాతాలో పడతాయి. ఇంతవరకు ఖాతాలో పడ్డ పాపాన పోయింది లేదు, ఇంతవరకు వచ్చింది లేదు. అది అమలు అవుతుంది, అట్లా నడుతుంది, ఇంప్లిమెంట్ నడుతుంది. కొన్ని కొన్ని చూసుకుంటూ పోతుంటే మున్ముందు ఏమవుతుందో అన్న ఆలోచన మీద జనం ఉన్నారు మేడం.
అయితే మీ ఆలోచన గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా ఏంటి, మీరేమనుకుంటున్నారు?
తేడా ఏంటంటే గత ప్రభుత్వం చేసినన్ని మంచి పనులు ఈ ప్రభుత్వం చేయలే. కానీ చేస్తుందా చేయదా అంటే వీళ్ళకు టైం ఇచ్చిన తర్వాత, వీళ్ళు కొనెళ్ళిన తర్వాత చెప్పాలి మేడం. ఇప్పటి వరకల్లా గత ప్రభుత్వం చేసినన్ని సాయాలు, గత ప్రభుత్వం చేసినన్ని మేలు, గత ప్రభుత్వం చేసినంత ఒడ్లు వండుడు అనేది ఈ ప్రభుత్వంలో ఇప్పుడు కనబడతలేదు.
ఈ ప్రభుత్వంలో లేదంటారు.
కానీ మునుముందు చూస్తుంటే ఎట్లుంటుందో, అయ్యో ఒకటేసారి కాదని పూర్తిగా అనలేం కదా మేడం.
అంటే ఇది ఒక్కసారి ఛాయిస్ ఇచ్చినాం అంటారు.
ఆ ఛాయిస్ ఇచ్చినాం ఏంటంటే మార్పు మార్పు అనే దాని మీద మార్పు కోరినాం. ఈసారి ఒకసారి అవకాశం ఇచ్చినాం, పోతుంటే పోతుంటే ఎట్లుంటుందో.
సరే, మార్పు కోసమని ఇది ఒక్కసారి ఛాయిస్ ఇచ్చినాం అంటున్నారు కదా తాత. ఇప్పుడు వచ్చి మన ఏమంటారు, మన రేవంత్ రెడ్డి సార్ వచ్చే ఎన్ని రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఏమన్నా మార్పు కనిపించిందా?
ఇంతవరకు మార్పు అంటే ఇక కొంత కొంత కొత్తగా అన్నప్పుడు ఏంటంటే దీపాలు దాబెట్టుకుంటూ కొంత కొంత అనేది జరుగుతుంది. కానీ ఇంకా ఇంకా జరుగుతుంటే ఏం చేస్తాడు అనేది చూద్దాం. ఇప్పుడు ఒకటి ఏంటంటే కరెంటు బిల్లులు అనేది ఒక్కటి కొంతమందికి అయింది. ఇంకొకటి ఏంది అంటే బస్సు ఫ్రీ. ఇక ఇప్పుడు ఈ గ్యాస్ సిలిండర్ అని అంటే కొంతమంది ఖాతాలలో పడతలేవు అంటారు. అయితే ఇప్పుడు ఈ రుణమాఫీ అని అంటే ఇప్పుడు లక్ష కాడనే ఉన్నాయి, లేని తగాదలైనాయి, లేని పంచాయతీ. రేషన్ కార్డుకు ఒక్కనికే మాఫీ చేస్తా అంటే అందులో పెళ్ళా ఉండే, కొడుకు ఉండే, వాళ్ళకు నలుగురికి ఉండే, ఒక్కరికే మాఫీ అవుతుంది, ముగ్గురికి మాఫీ కాదంటే ఇంట్లోనే లేని పంచాయతీలు పుట్టట్నే మేడం.
ఇప్పుడు అందరూ అనేది జనాలు కొంతమంది అనుకుంటుంది ఏంది అంటే గత ప్రభుత్వం కంటే ఉన్న ప్రభుత్వమే బాగుంది, మాకు ఈ ప్రభుత్వమే బాగా నచ్చింది అని అంటారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
అయితే దీనిపైన మా గత ప్రభుత్వం కన్నా పోల్చి చూస్తే ఏంటంటే ఇది కొనలేదు కాబట్టి దీని గురించి బాగా చెప్పరాదు. ఈ ప్రభుత్వం ఏంటంటే ఒక్కరికే మాఫీ చేస్తే మాఫీ చేస్తేది, మాఫీ చేయకపోతేది అనే దాని మీదనే సందిగ్ధంలో జనం చాలామంది ఉన్నారు,
ఆ విషయంలో వెనక తడబడతా ఉన్నారు, అంటే ఏం చెప్పలేము అంటారు.
తడబడుతున్నారు, ఏం చెప్పలేము. ఇంకా నడుస్తుంటే ఇంకా కొన్ని ఏంటంటే 1.5 లక్షలు వేయాలి, 2 లక్షలు చేయాలి, అప్పటి వరకు తన మారతాడా తన మారడా అందరికీ తనని అంటాడా అనేది చూడాలి కదా. మనం మనిషి చేయకముందే చేసిండు చేసిండు నన్ను వద్దన్న దాని మీద సందిగ్ధంలో ఉన్నాం మేడం.
ఓకే, thank you తాత. తాత నమస్తే, బాగున్నారా తాత?
నమస్తే మేడం. మంచిగానే ఉన్నా.
అన్నం తిన్నావా?
అన్నం రెండు మాటలు తిన్నా.
పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది.
వ్యవసాయం ఎంత ఉంది?
వ్యవసాయం ఇక నామందం ఉన్నది. ఇంత వరి పెట్టినా, పత్తి పెట్టినా, కంది వేసిన.
ఏం పెట్టినావు? మరి ఎట్లుంది ఇక్కడ వర్షం బాగుందా?
ఇక వర్షాలు జర తక్కువ ఉన్నాయి మమ్మీ. ఏం లేదు, వస్తుంది ఉన్నది.
నెల నెలకు పింఛన్ వస్తుందా? అమ్ముందా? ఇంకా తాత ఎట్లుంది ప్రభుత్వం గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఇక ప్రభుత్వం గురించి అంటే గత ప్రభుత్వం ఏమో కొన్ని చాలా కొత్త పనులు చేసింది. చేసినందువలన కోల్పోయింది కోల్పోయిందని ఈ కొత్త ప్రభుత్వం అంటుంది. అయితే ఈ కొత్త ప్రభుత్వం కొన్ని నడిచినాయి, కొన్ని బంద్ అయినాయి ఇప్పటి వరకు. కళ్యాణ పథకం, కేసీఆర్ కిట్ని ఇవన్నీ కొన్ని రద్దు అయిపోయినాయి. అయితే ఒక రైతు వస్తే 5.5 లక్షల రైతు బీమా ఉంది, అది పోయింది, మొత్తమే లేదు. అయితే ఇటువంటి ఆడితోని ఇది అవుతుందా కాదా, ఏది నిజము ఏది కాదు అనే దాని మీద అనుమానపడతాం. ఒక్క గెలిచి ఆ ఏ ఓట్ల నాడు ఏమన్నాడంటే, నేను గెలిచి ముఖ్యమంత్రిని అయితే ప్రతి రైతుకు కాపులోను 2 లక్షల వరకు మాఫీ చేస్తా అన్నాడు, ప్రతి రైతుకు. అయితే ఇవాళ ఏమంటాడు, ఒక్క రేషన్ కార్డు మీద ఒక్కటే 2 లక్షలు మాఫీ చేస్తా అంటాడు. ఆ రేషన్ కార్డు నలుగురు ఉండొచ్చు, ఇద్దరే ఉండొచ్చు, ముగ్గురే ఉండొచ్చు, అది ఏది గ్యారంటీ అని లేదు.
దాని మీద చాలా రైతులు ఇప్పుడు తడవడం అవుతారు.
అవును.
అయితే రెండోటి బస్సు పిరి అన్నాడు. బస్సు పిరి కాడ 4 బస్సులు నడిచేది ఉంటే 3 నడుపుతుండు. 3 నడిపే వరకు జనం ఏ బస్సులో చూడు కొట్టుకుంటుండు.
తాత, ఫ్రీ బస్సు పెట్టినాక నువ్వు ఎప్పుడన్నా బస్సు ఎక్కినావా?
ఏ 4 మాటలు ఎక్కినా దొరకలే.
సీట్ దొరికిందా?
నేను ఇంకా
సీట్ దొరకలే.
వికలాంగుని అన్న కాడ చూపించినా సీట్ ఇయ్యలే.
గత ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా?
బస్సుల కాడ నడవల కాడ గత ప్రభుత్వమే జరపావంది ఉన్నాడు.
ఇప్పుడు మీ ఆలోచన ఏంది? గత ప్రభుత్వం మంచిగా ఉందంటారా, ఈ ప్రభుత్వం మంచిగా ఉందా?
ఇది కొనెళ్ళాలే రూపాయల ఒక పైసా మందమే వచ్చింది. ఈ పైసా మందంలో అవకతవకలే ఉంది.
మీరేమంటారు?
మేము కొనెళ్ళాకనే చెప్పగలుగుతాం.
ఇప్పుడు ఏం చెప్పా అంటారు?
ఇప్పుడు ఏం చెప్పాము? ఆటాన మందము నమ్మకం తక్కువనే ఉంది. అన్న హామీలు నెరవేరకుండా పేరుస్తాడా తేరడా అన్నట్టే ఉంది.
నీకు రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలే కాలే
కాలేదు. మరి చేస్తాను అన్నాడు కదా.
అన్నాడు. అదే అంటున్నా కదా,
నెల నెలకు పింఛను పడుతుందా?
పింఛను పడుతుంది.
అంటే 4000 అన్నాడు కానీ 2000 పడుతుంది.
నెల నెలకు వేస్తుందా?
6,000 ఇస్తా అన్నాడు మేడం.
పాతదే పడుతుంది, కొత్తది రాలే.
పాతదే పడుతుంది, కొత్తది అమలు కాలే.
కొత్తది పడతలేదు.
ఇప్పుడు 4,000 మంచి వాళ్ళకు, వికలాంగునికి 6,000.
అవును.
అయితే కొత్తది ఏది ఇప్పుడు 7 నెలలైంది, కొత్త మాట ఏది లేదు పింఛను కాడ, అదే పాతతో.
నమస్తే తాత, తిన్నావా తాత?
నమస్తే. తిన్నా.
తిన్నారా?
ఆమె చూడురా, కడుతుర్రా అడుతుర్రా.
వీరన్నపేటలో ఉన్న అభివృద్ధి ఏంటి తాత? ఏమేం జరిగింది?
ఈరనపేటలో ఉన్నది ఏంది అని అంటే, ఇదివరకు నడిపించిండు మంచిగానే నడిపించి గొర్రెలు ఇస్తా అని సగం మందికి ఇయ్యలే, పోయినాయి. సన్నొడ్లు కొంటానడు, కొనలే, అవి పోయినాయి. ఏంది డబల్ బెడ్రూములు కట్టిస్తానడు, అవి కట్టలే. ఈయనే ఆయనే గట్ల చేస్తాడని ఈయన ఒకన మరి ఓట్లు ఇటేసిండ్రు. ఈయన ఏం చేసిండు, లేడీస్కు మొత్తం బస్సు ఫ్రీ పెట్టిండు. రోజుకు 7 కోట్ల నష్టం ఒక రోజుకు. అంటే ఒక 10 రోజులకి ఎంత అవుతుంది, నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుందో ఒక్కటి చూడు మేడం. ఈయనే ఏమన్నాడు, రుణమాఫీ అన్నాడు. రుణమాఫీ అన్నప్పుడు పాస్బుక్ ఉన్నది అంటే వాని జాగ ఉన్నట్టే తనకు. ఇప్పుడు ఏమంటుండు, ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు ఆయన పెట్టపా, ఈ 6 నెలల నుంచి ఈయన పెట్టపా. ఇప్పుడు రుణమాఫీ చేతివి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, 2 లక్షలు అప్పు ఉన్నది నాకు, ఇప్పుడు అయ్యా నీ అక్క మేము పెట్టుబడి పెట్టినామే, నీ అక్క నాకే ఇయ్యి అంటాడు, నా మొక్కలు పోతలేవు.
అయితే తాత, ఇప్పుడు సామాన్యుని మీరే ఎంత ఇది లెక్కలతో సహా చెప్తున్నారు కదా, ఈ విషయం రేవంత్ రెడ్డికి తెలియదు అనుకుంటారా?
తెలిసిందో తెలియలేదో మరి ఎందుకన్నాడు? నువ్వు ఒక్కటే కావాల్సింది, నువ్వు నేను గెలువంగానే రుణమాఫీ అందరికీ వేస్తా, ఒక 2 లక్షల వరకే, 50,000 ఉండని, 20,000 ఉండని, 30,000 ఉండని, 10,000 కాడికి వెళ్ళి 2 లక్షల దాకా చేస్తాను. సరే చేస్తాను. చేసినోడు అదే మాట ఉండాలి. కానీ మళ్ళా ఇప్పుడు రేషన్ కార్డు అని అంటే చంద్రశేఖర్ పెట్టకపా, ఈ 6 నెలల నుంచి నువ్వు పెట్టకపోతివి. ఈ 10-12 ఏళ్ళ నుంచి కొన్ని వేల లగ్గాలు కోట్ల లగ్గాలు అయినాయి. మరి వాళ్ళు ఎట్లా, దాని ఆలోచన ఏంది?
అంటే ఇంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పటి సర్పంచ్ చేసిన అభివృద్ధి ఏమన్నా ఉందా వీరన్నపేటలో?
ఇక మా సర్పంచ్ మంచోడే ఉన్నావా? మా సర్పంచ్ అంత మంచోడు ఇక దొరకడు. ఇక భగవంతుని దయ, ఇక మళ్ళీ ఎవరు వస్తాడో చెప్పలేం. కానీ రూపాయిని సంపాదించుకోలేమని కీసాలో రూపాయి ఉంటే అప్పుడే ఖర్చు పెట్టేది, సాదా రమ్మనేది అప్పుడే కీసాలో రూపాయి ఉంటే. ఇక రేపు వచ్చే సర్పంచ్ ఎట్లా వస్తాడో, రేపు వచ్చే ఎంపీ ఎట్లా వస్తాడో తెలియదు.
ఇప్పుడు గత ప్రభుత్వం పైన ఇప్పుడున్న ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంది అని అంటే ఇది 5 ఏళ్ళు నిండితేనే 20 పైసల మందమే అయింది. విన్నావా? ఇంక 80 పైసల మందం ఉన్నది. 80 పైసలు కొడితే ఇది ఎట్లయితుంది, ఏం కథ అనేది. నేను అనేని కరెక్ట్ అయితే కావా, అయితే ఎట్లా మాట్లాడతా, కాకపోతే ఎట్లా మాట్లాడతా. ఇప్పుడు నేను కరెక్ట్ అంట కావు.
సరే తాత, ఇప్పుడు ఎవరు అడిగినా కూడా వీరన్నపేటలో సగం సగం అనే చెప్తుర్రు, 50-50 అని చెప్తుర్రు. అసలు మీరు అందరూ ఒకే దాటిపై ఉండి ఇట్లా మాట్లాడుతున్నారా, లేకపోతే మీకు వచ్చిన ఆలోచన విధానం, జరిగే పనుల విధానం వల్ల మీరు ఇట్లా మాట్లాడుతున్నారా?
లేదు మేడము, ఇంతవరకు కాంగ్రెసు గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు చూసినాము, వాళ్ళ టర్ము 5 ఏళ్ళు అయిపోయేటకల్లా ఒకరు తప్పి ఒకరు నలుగురు ముఖ్యమంత్రులు అవుతారు. అందులో రేవంత్ రెడ్డిది ఇంకా 6 నెలల్లో, ఇంకా 3 నెలల్లో, ఈ నెలలో ఊసిపోయేది కూడా తెలియదు. అన్నప్పుడు ఈయన ఏ తడుకునేలా నేను ఎట్లా చెప్పాలి మేడం?
అంటే ఒకరు ఎవరి మీద మీరు డిపెండ్ అయ్యి లేరు అన్నట్టు,
ఆ తర్వాత ఇంకొకరు వస్తారు, ఆ తర్వాత ఇంకొకరు వస్తారు, ఆ తర్వాత ఇంకొకరు వస్తారు. అది ఎవరు ఎట్లా ఈ కొనెళ్ళినాడు నేను చెప్పగలుగుతా. కానీ ఈయన బాధ్యత ఎంత దూరం ఉన్నది, ఈయన బాధ్యతకు ఉన్నంత వరకు ఇంత దూరం నడుతుంది.
అంటే మీకు ఎవరి మీద నమ్మకం లేదన్నట్టు.
నమ్మకం అనేది లేదు కాదు, ఈయన మీద అనేది కాదు, వాళ్ళ పార్టీ మీద ఎవరెవరు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారో, ఆ ముఖ్యమంత్రి అయినప్పుడు ఎవరేం మాట్లాడతారో, ఈయన మాట్లాడింది ఆయన వినడు, ఆయన మాట్లాడింది ఆయన వినడు. ఎవరు మాట్లాడి కొనకెళ్ళినాక చెప్తాం కానీ ఇప్పుడు అంతవరకు చెప్పట్లేదు.
Thank you తాత.